ఒకప్పుడు వాచ్ అంటే కేవలం సమయాన్ని తెలిపే ఓ పరికరం అంతే. కానీ ఇప్పుడు వాచ్కు అర్థమే మారిపోయింది. స్మార్ట్ వాచ్ల రాకతో అన్నీ మారిపోయాయి. మీ గుండె సరిగ్గా కొట్టుకుంటుందా? రక్త ప్రసరణ సరిగ్గానే ఉందా? ఆక్సిజన్ లెవెల్స్ ఏ స్థాయిలో ఉన్నాయి? ఇలా అన్ని విషయాలను తెలియజేస్తూ యూజర్లను అలర్ట్ చేస్తున్నాయి. అంతేనా? వ్యాధులను ముందస్తుగానే గుర్తించి వెంటనే అలర్ట్ చేస్తున్నాయి. వెల్, మన జీవితాల్లో ముఖ్యమైన భాగంగా మారిన ఈ స్మార్ట్ ఫోన్ వాచ్లో న్యూ మోడల్ లాంచ్ అయింది. దీని గురించి మీ స్మార్ట్ గ్యాడ్జెట్స్లో మీకు రివీల్ చేస్తుంది. Have a look. Realme భారతదేశంలో రియల్మీ వాచ్ ఫైవ్ని లాంచ్ చేయడానికి సన్నాహాలు చేస్తుంది. కంపెనీ ఇటీవలే ఫ్లిప్కార్ట్లో దాని అవైలబిలిటీని ధృవీకరించింది. కానీ లాంచ్ తేదీని మాత్రం ఇంకా కన్ఫర్మ్ చేయలేదు. ఇప్పుడు ఈ బ్రాండ్ స్మార్ట్ వాచ్ కోసం కీలక ఫీచర్ల పూర్తి జాబితాను వెల్లడించింది. రియల్మీ వాచ్ ఫైవ్లో ఒకటి పాయింట్ తొమ్మిది ఏడు అంగుళాల అమోలెడ్ డిస్ప్లే, మూడు వందల తొంభై ఇంటూ నాలుగు వందల యాభై పిక్సెల్ రిజల్యూషన్, ఆరు వందల నిట్స్ బ్రైట్నెస్, అరవై హెచ్జెడ్ రిఫ్రెష్ రేట్, డెబ్బై తొమ్మిది శాతం స్క్రీన్ టు బాడీ రేషియో ఉన్నాయి. ఇక ఇందులో aluminium alloy crown, honeycomb speaker hole ఉన్నాయి. స్క్రీన్ ఆల్వేస్ ఆన్ డిస్ప్లేకు మద్దతు ఇస్తుంది. ఇది పగలు రాత్రికి అనుగుణంగా ఉండగలదని రియల్మీ చెబుతుంది. ఈ వాచ్ నాలుగు వందల అరవై ఎంఏహెచ్ బ్యాటరీతో పనిచేస్తుంది. ఇది పదహారు రోజుల వరకు సాధారణ ఉపయోగం. లైట్ స్మార్ట్ మోడల్లో ఇరవై రోజుల వరకు, ఏడు వందల ఇరవై నిమిషాల వరకు బ్లూటూత్ కాలింగ్ను అందిస్తుంది. ఫిట్నెస్ ట్రాకింగ్ కోసం watch five one nought eight sports మోడల్తో వస్తుంది. ఇది ఖచ్చితమైన అవుట్డోర్ ట్రాకింగ్ కోసం ఐదు జిఎన్ఎస్ఎస్ సిస్టములతో స్పోర్ట్స్ ఇండిపెండెంట్ జీపీఎస్ని కూడా కలిగి ఉంది. వినియోగదారులు రోజువారీ కార్యాచరణ డేటాను ఒకే ట్యాప్తో తనిఖీ చేయవచ్చు.
స్పోర్ట్స్ డేటాను కూడా వీక్షించవచ్చు. ఆరోగ్య లక్షణాల్లో sleep monitoring, breathing training, menstruation management, heart rate monitoring, S P O two max monitoring, stress monitoring వంటివి కూడా ఉన్నాయి. రియల్మీ వాచ్ ఫైవ్లో I P six eight dust, water resistance, compass, N F C card support, H D Bluetooth calling, independent Bluetooth intercom ఉన్నాయి. వాచ్ మూడు వందల కంటే ఎక్కువ వాచ్ ఫేస్ థీములను అందిస్తుంది. వీటిలో customizable, multi functional, animation, album options ఉన్నాయి. ఇది కేవలమైన పోస్ట్ స్పోర్ట్స్ ఇండికేటర్లు, గేమ్ గార్డియన్ మోడ్ను కూడా అందిస్తుంది. Watch pro set goals, pacing metronome, smart running, smart running partner, running కోర్సులతో on wrist కోచ్గా పనిచేస్తుంది. స్మార్ట్ వాచ్ చర్మానికి సురక్షితమైన పదార్థాలతో తయారు చేయబడిన త్రీ డి వేవ్ స్టఫ్తో వస్తుంది. ఇది శుభ్రం చేయటం సులభం. అంతేకాకుండా చీకటిలో కనిపిస్తుంది. రియల్మీ ఇప్పటికే ప్రపంచ మార్కెట్లో వాచ్ ఫైవ్ను విడుదల చేసింది. భారతదేశంలో లాంచ్ తేదీని త్వరలో ప్రకటించే అవకాశం ఉంది.